దగ్గర దగ్గర బాబా, బాబా దగ్గర పో, కాలువ కనబట్టలేదు.
ఊరెళ్ళాడు సార్, గుంటూరు వెళ్ళాడు అబ్బాయి.
లేదా నువ్వు అడ్డం రావాలగా.
మరి క్రిస్మస్ సందర్భంగా చర్చిలు ఎక్కడైతే ఉన్నాయో వాటి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా శానిటరీ వర్క్ చేస్తున్నాము. దీనికి మరి మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా వార్డులో ఉన్న పెద్దలు, కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా లాయర్లు అందరూ కూడా రావడం జరిగింది. మరి డాక్టర్లు కూడా ఏ ప్రాంతంలో ఉన్న డాక్టర్లు ఆ ప్రాంతంలో వచ్చి ఈ కార్యక్రమంలో, అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. మరి డాక్టర్లు కానీ, లాయర్లకు కానీ, మరి కార్యకర్తలు, నాయకులు, ఉమ్మడి కూటమి నాయకులందరూ కూడా మరొకసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మీరు ఉదయాన్నే 6:00కల్లా లేచి శానిటైజర్ వర్క్ చేస్తున్నారండి. దీనికి లోకేష్ బాబు గారు బాగా స్పందించారంట. దీని నుంచి మీకు నాయకుల దగ్గర నుంచి ఎక్కడ స్పందన ఎట్లా వస్తుంది, కార్యకర్తల దగ్గర నుంచి ఎలా స్పందన వస్తుంది?
అంటే మామూలుగా ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాకుండా ఒక ఎమ్మెల్యేగా, ఒక అధికార ప్రతినిధిగా మనం అన్నీ కూడా దగ్గరుండి చేసుకోవాలి. నరసరావుపేట పట్టణంలో మన ప్రజలు కూడా, నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కూటమిలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఏ కార్యక్రమాన్ని చేపట్టిన అందరూ ముందుకు వస్తారు. చాలా సంతోషంగా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఈ కాలంలో పూడిక తీసేది మనం అని ఎప్పుడు అనుకోరు ఎవరు కూడా. ఎందుకంటే అందరూ కూడా మరి కార్మికులు, రైతు సోదరులు ఉన్నారు. ప్రతి కార్యక్రమాన్ని ఇది మనదనే ఇష్టంగా చేస్తారు కాబట్టి మేము ఏ కార్యక్రమాన్ని అయినా ముందుకు తీసుకెళ్తాము. నరసరావుపేట పట్టణాన్ని అభివృద్ధి పదంలో చూపించమని నారా లోకేష్ బాబు గారు మనకి హితవు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు మనకు పూర్తిగా అండగా ఉన్నారు కాబట్టి రాబోయే కాలంలో నరసరావుపేట మున్సిపాలిటీకి ఎక్కువ నిధులు మనకు కేటాయిస్తామని చెప్పడం.